స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to AV news. మండల పరిధిలోని పలు గ్రామాల్లో ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను వరంగల్ జిల్లా ZP CEO DRDO PD Ramareddy, tahsildar Venkataswamy, MPDO Shankar Naik, MPO రాజీర్లతో కలిసి ప్రారంభించారు. మండలంలోని అన్నారం, రావూరు, కల్లడ, పర్వతగిరి మండల కేంద్రంతో పాటు మాల్యాతండ తదితర గ్రామాల్లో ఐకేపీల ద్వారా ధాన్యం కొనుగోలు సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు దళారుల చేతిలో మోసపోకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఐకేపీ సొసైటీల ద్వారా సెంటర్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ధాన్యంలో తేమ శాతం 17కి మించకుండా ఉండాలని, బాగా ఎండబెట్టి తాలుమట్టి లేకుండా ఉండే విధంగా చూడాలని, 41 కేజీలు మాత్రమే తూకం వేసి ఆన్లైన్లో అప్లోడ్ కాగానే 3 రోజుల వ్యవధిలో ఖాతాలో డబ్బులు జమ చేస్తారని తెలిపారు. సంబంధిత రైతు భూమికి సంబంధించిన ఏ గ్రేడ్ మద్దతు ధర 2389 రూపాయలు, సాధారణ రకం 2369 రూపాయలు, సన్న రకం ధాన్యంకు అదనంగా బోనస్ 500 రూపాయలు ఇస్తారని తహసీల్దార్ ఎంపీడీఓలు తెలిపారు. గత సీజన్ బోనస్ డబ్బులు అకౌంట్లో పడలేదని కొందరు రైతుల అధికారులను అడగ్గా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు జాటోత శ్రీనివాస్ నాయక్, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు బొంపెల్లి దేవేందర్రావు, మండల వ్యవసాయ అధికారి ప్రశాంత్, ఎంపీఓ తీరనహరి, సేసంజన స్వామి, పంచాయతీ కార్యదర్శులు రఘు, మొయినుద్దీన్, సీసీలు సుధాకర్లతో పాటు మహిళా సంఘాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అన్న ఇటు చూడండి.
అందరితోటి మాట్లాడతాడు.
ఇడిదే అమ్మా, నీళ్ళు ఇటు. నీళ్ళు తాగుతాను.
ఫోటోల కోసం సార్, బోనస్ రాక గోసపడతాను.
15. 15 మంచిగా. ఓకే, మాయిశ్చర్ వచ్చింది 17 లోపు, కానీ ఇక మరి పట్టిందా లేదా అనేది చూడాలి. పట్టినాయినా?
ఓకే, ఒక్క నిమిషము సైలెంట్గా ఉండండి. మరి ఇవాళ మన గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య అతిథి ఇచ్చేసిన మన సిఇఓ సార్, డిఆర్డిఓ గారు మరి విధి విధానాల గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సో ఇక్కడ మన గ్రామస్తులందరికీ, నాయకులందరికీ, మహిళలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. సో ఈరోజు మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మనం చాలా వరకు ఈరోజు మన పెద్దలందరితో కలిసిపోయి అన్నీ కూడా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా మీకు మన రైతులందరికీ కూడా తెలియజేసేది ఒకటే ఏంటంటే, మనము 17% లోపు మాయిశ్చర్, తేమ శాతం 17% లోపు వచ్చే విధంగా మనం దాన్ని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునే ముందు ఏంటంటే అన్ని సెంటర్లకు ప్యాడీ క్లీనర్లు ఇచ్చినాం. సో మీరు కళ్ళం నుంచి, మీరు పొలం నుంచి హార్వెస్టర్ ద్వారా కోసుకున్న తర్వాత డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ పోస్తే అదేంటంటే సరిగ్గా మాయిశ్చర్ ఉండదు. అదేవిధంగా తాలు, పొట్టు, ఇంకా చిన్న చిన్న అన్నీ కూడా రాళ్ళు రప్పలు అన్నీ కూడా అందులో ఉండిపోతాయి. సో దాంతో ఏమవుతుందంటే మనకు మనం ఇక్కడ జోకినాక కూడా వాళ్ళు అక్కడ దాన్ని చూసి ఇదంతా తాలు ఉంది, తర్వాత దీన్ని సరిగా పట్టలేదు, తర్వాత మాయిచర్ ఎక్కువ ఉందని చెప్పి ఎక్కువ తరుగుదల తీస్తున్నారు. సో మనము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏంటంటే 41 కిలో మాత్రమే జోకుతాం. సో FAQ norms ప్రకారం 41 కిలో కన్నా ఎక్కువ ఒక 100 గ్రాములు కూడా జోకేది లేదు. సో మీరందరూ కూడా దానికి కట్టుబడి ఉండాలంటే ఖచ్చితంగా అందరూ కూడా మీరు హార్వెస్టర్ నుంచి కోసిన వెంటనే దాన్ని తీసుకొచ్చి ప్యాడీ క్లీనర్లో పోయాలి. ప్యాడీ క్లీనర్లో పోస్తే ప్యాడీ క్లీనర్లో ఉన్నటువంటి చిన్న చిన్న వరి పొట్టు కానీ తర్వాత తాలు కానీ అదంతా కూడా ఎగిరిపోతుంది. తర్వాత దాన్ని తీసి మనము ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని 2 రోజుల, 3 రోజుల, ఎన్ని రోజుల వరకు ఆరబెట్టుకోవాల్సి వస్తుందో అన్ని రోజులు ఆరబెట్టుకోవాలా. ఎందుకంటే తేమ శాతం 17% లోపు వస్తేనే మనం తీసుకోవడం జరుగుతుంది. ఎవరికైతే తేమ శాతం 17% లోపు వస్తుందో సో వాళ్లకు మనకి ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలు కమిటీ వాళ్ళు టోకెన్ అంటే AEO token ఇస్తారు. అప్పుడు కొనుగోలు కమిటీ వాళ్ళు మళ్ళొకసారి చెక్ చేసుకొని ఇందులో 17% లోపు ఉంటే వాళ్లకు గన్ని బ్యాగ్స్ ఇస్తారు. ఆ గన్ని బ్యాగ్స్లో నింపిన తర్వాత వాళ్ళకి కాంటా వేయడం జరుగుతుంది. కాంటా వేసినాక వాళ్ళది ట్యాబ్ ఎంట్రీ చేసి వాళ్ళకి అకౌంట్ నెంబర్, రైతు వివరాలన్నీ కూడా ట్యాబ్ ఎంట్రీ చేయడం జరుగుతుంది. అది డైరెక్ట్ మిల్లర్కి వెళ్ళిపోతుంది. సో మిల్లర్ కూడా మళ్ళీ ఒకసారి అక్కడ పోయినాక చెక్ చేసుకుంటాడు, 17% లోపు ఉందా లేదా అని చెక్ చేసుకుంటాడు. సో అది 17% లోపు కనుక లేకపోతే 18, 19 ఉన్నదనుకోండి, అప్పుడు మిల్లర్ ఏం చేస్తారంటే ఆయన కొర్రీ వేస్తాడు. మిల్లర్ కొర్రీ వేసింది, నాకు 18% ఉంది, 19% ఉంది, రేపు నాకు రైస్ నేను పెట్టలేను. ఎందుకంటే మిల్లరు ప్రతి క్వింటాల్కు 62 కిలోల బియ్యం గవర్నమెంట్కి ఇవ్వాలి. సో నాకు రాదు కాబట్టి నేను ఇంకో కిలో ఎక్కువ తీస్తా, లేకపోతే రైతులందరికీ కూడా నేను కోరేది ఏంటంటే తప్పనిసరిగా మీరు తాలు లేకుండా మొత్తం ఆరబెట్టేసుకొని 17% లోపు తీసుకొని అదేవిధంగా ఎలాంటి పొట్టు లేకుండా తీసుకొని రావాలా. వస్తే మనకి ఇక్కడ 40 కిలో మాత్రమే జోకుతాం. అంతేగాని 41 కిలో ఒక నిమిషం, 41 కిలో కన్నా ఎక్కువ జోకేది లేదు. కానీ కొంతమంది రైతులు ఏంటంటే తొందరపడి వాళ్ళ ఓపిక లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా వరకు పంట మేకలు తీసుకొచ్చి ఇక్కడ కుప్ప వస్తున్నారు. కుప్ప పోసి మన దగ్గరికి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి నాకు బస్తాలు ఇవ్వండి, నాది కాంటా ఇవ్వండి అంటున్నారు. సో దాంతో ఏమవుతుందంటే ఆ తాలు పొట్టు అదంతా అందులో ఉండి వరి ఆకులు అదంతా ఉండి వీళ్ళు పట్టలేదని చెప్పి ఆ మిల్లర్ దగ్గర పోగానే ఇది సరిగా లేదు, తర్వాత మాయిచర్ ఎక్కువ ఉంది అని చెప్పి ఆయన 2 కిలోలు 3 కిలోలు కూడా ఇదివరకు మనకు కాంటా అంటే కోత వేసిన సందర్భాలు ఉన్నాయి. అట్లా ఒక బస్తాకు 2 కిలోలు పోతే ఒక కింటాకు మనకు 2.5 బస్తాలు అవుతాయి. లో మీరు ఎక్కువ అంటే దానిలో పోసుకొని వస్తే మనకు చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే రైతు కోసేటప్పుడు హార్వెస్టర్తో కోసేటప్పుడు చాలా మంది హార్వెస్టర్లు ఏం చేస్తున్నారంటే 16 నుంచి 18 RPM పెడుతున్నారు. 10 రోజుల 3 రోజుల ఆరబోసుకుంటే మనకు ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు మాయిశ్చర్ వస్తుంది. మాయిశ్చర్ వచ్చిన తర్వాత కాంటా వేసుకుంటే మనకు 41 కిలో మాత్రమే జోకడం జరుగుతుంది. సో దీనికి మినహాయించి నాకు 200 క్వింటాలు పండింది. మనందరం రైతులందరం కూడా సహకరించుకోవాలి, మీరు కూడా పూర్తిగా సహకరించాలి. చేస్తే మనకు రైతు నష్టపోదు. ఎందుకంటే ఒక విధంగా కాలం సరిగా లేక వర్షాలు మనకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, అకాల వర్షాలు పడుతున్నాయి, ఎన్నడూ ఊహించని వర్షాలు. ఆ విధంగా రైతు నష్టపోతుండు, ఈ విధంగా కూడా రైతు నష్టపోవద్దు. కొద్దిగా ఓపిక పట్టండి. దేవుని దయ వల్ల మనకు ఎండలు కూడా మంచిగానే వచ్చే అవకాశం ఉంది. 1-2 రోజులలో బంగాళాఖాతంలో ఏర్పడ్డ తుఫాను కూడా అది తేలిపోతుంది. సో ఇబ్బంది ఏం లేదు. మనకు 1-1.5 మంత్ ఇక్కడ మనము కాంటా ఇస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు పక్కన రోడ్ల పక్కన కానీ, లేకపోతే బండలు ఉంటే బండల మీద కానీ, అవసరమైతే ఇళ్ళల్లో కానీ, ఇంటి ముందు కూడా చాలా ఖాళీ జాగా ఉంటుంది చాలామందికి, అక్కడ కానీ ఆరబోసుకోండి. ఆరబోసుకొని ట్రాక్టర్ డబ్బాలో పోసుకొని వచ్చి ఇక్కడ పోసుకోండి. పోసుకున్న తర్వాత మీది రాగానే అదే రోజు మీది కాంటా వేయాలి, వేసేటట్టు ఉండాలంటే మీకు మాయిశ్చర్ రావాలి.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.